హాయ్ వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్లో మన జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఇంకో 2 నెలల్లో ఆయన పదవీకాలం కూడా అయిపోతుంది. ఇప్పటి వరకు 2020 జనవరి, 2021 జనవరి, 2022 జనవరి, 2023 జనవరి, 2024 జనవరి, ప్రతి జనవరికి జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పేసి ఆయన అన్నాడు. జనవరికి జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఏ జనవరి ఏంటని చెప్పి జనాలు ఎత్తుక్కుంటా ఉన్నారు. సో బయటకు ఆ మేము వైరల్ అవుతా ఉంది. ఏంటి, నేను జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పాను కానీ ఏ జనవరి అని చెప్పలేదు అని చెప్పేసి ఎటకరగా పోస్టులు పెడుతున్నారు, ట్రోలింగ్లు చేస్తూ ఉన్నారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంతలో జాబ్ క్యాలెండర్ నాకు అర్థం కావట్లేదు. ఒకనొక సమయంలో జాబ్ క్యాలెండర్ ఇస్తున్నా అన్నట్టుగా 2019 2020లోనే ఏదో రిలీజ్ చేశారు. అది చూసి పిచ్చెక్కిపోయింది ఒక్కొక్కరికైతే. దీని జాబ్ క్యాలెండర్ అంటారు ఎవరు కూడా. సరే వస్తారు దయచేసి ఆపేసారంటే అప్పుడు ఏ లేదు, జస్ట్ నార్మల్గానే ఏదో చెప్పేసి ఆపేశారు. ఎంత దారుణం అంటే గ్రూప్ 1 వచ్చేసి 10 13 పోస్టులు ఉన్నాయి అంతే అందులో. గ్రూప్ 2 వచ్చేసి 100 200 ఉన్నాయి అంతే. అలాగే మిగతా కూడా ఇది జాబ్ క్యాలెండర్ ఏంటో బాబు అంతా కూడా నవ్వారు. మిగతా వచ్చేసి బాబోయ్ అన్నారు. దెబ్బకి ఆగిపోయింది అదే లాస్ట్. ఇంతవరకు జాబ్ క్యాలెండర్ లేదు. నిరుద్యోగుల సమస్య అల్లల్లాడిపోతున్నారు. అదేమంటే ఈ వైసీపీ భజన చేసే బ్యాచ్ రాజ్యాంగబద్ధంగా ఎటువంటి అర్హత లేనటువంటి, నాకు తెలిసి అయితే ఆ గ్రామ సచివాలయ వార్డు సచివాలయ ఉద్యోగాలు ఉన్నాయి కదా, అవి ఉద్యోగాలు అంటా ఉన్నారు. రెగ్యులర్ ఫార్మేట్లో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఉద్యోగాలు అవి ఇవ్వాల. ఆ మెగా DSC లేదు, పోలీసులు రిక్రూట్మెంట్ లేదు. రిక్రూట్మెంట్ రీసెంట్గా అయినట్టుగా ఉంది పోలీసులు అక్కడ. సో ఎప్పటికైతే రెగ్యులర్ ఫార్మేట్ చేసిన అవి చేయాల, రాజ్యాంగబద్ధంగా ఫిల్ చేసిన పోస్టులు అవి ఫిల్ చేయాల, టీచర్లు లేవు. ఇలా చెప్పుకుంటూ పోతే మరలా ఈ జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఈ వైసీపీని గెలిపించాలన్నటువంటి ఆలోచన ఎవరికి ఉండిద్ది అంటారు ఏపీలో? మీకేమనిపిస్తుంది? కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.